మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతము. నారదుడు ధర్మరాజుకు వర్ణాశ్రమ ధర్మాలు చెప్తున్నాడు. శౌర్యము దానశీలము ప్రసాదము ఆత్మజయంబు తేజమున్ ధైర్యము దేవభక్తియును ధర్మము అర్థము కామమున్ బుధాచార్య ముకుంద సేవలును సత్కృతి అంబరితోషణంబు సద్వీర్యము రక్షణంబు పృథివీవరశేఖర రాజచిహ్నముల్. ధైర్యము శౌర్యము వీర్యము దానగుణము ధర్మనిష్ట మనఃప్రసన్నత ఆత్మనియంత్రణము దైవభక్తి ధర్మార్థకామ పురుషార్థపాలనము పండిత ఆచార్య భగవత్సేవ సత్కృతి సంతుష్టి ప్రజారక్షణము ఇవి అన్నయును రాజలక్షణములు. ధర్మార్థ కామవాంఛయు నిర్మల గురుదేవ విప్ర నిహారార్చనముల్ నిర్మద భావము ప్రమదము శర్మకరత్వమును వైశ్యజన లక్షణముల్. ధర్మార్థకామములను పొందుటకు వాంఛ, గురువులను బ్రాహ్మణులను భక్తిభావముతో సేవించుట, అహంకారము లేకుండుట, సంతోషము, పరోపకార బుద్ధి మొదలైనవి వైశ్యకులజుల ఉండవలసిన లక్షణములు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.